శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణచిదానందం సదాశివమహం భజే, సదాశివమహం భజే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, ఇది కూడా కార్తీక పౌర్ణిమ వైశిష్ట్యమును తెలిపేటువంటి కథ. పౌర్ణిమ యొక్క కృత్యములు అనేకానేకాలుగా చెప్పబడి ఉన్నాయి. అది మొదట మనం గమనించాలి. పౌర్ణిమ రోజు ఉదయకాలంలో కేదారేశ్వరి వ్రతం చేయవచ్చు. పల్లెటూర్లలో రైతులు ఎక్కువగా కేదారేశ్వరి వ్రతం, అక్కడ లభించే గోగు పూలు, తంగెడ పూలు, గెందెల పూలు చేస్తారు, మర్యాకులు దానికి. అలాగనే సత్యనావ్రతాలు కూడా కార్తీక పౌర్ణిమ రోజు విశిష్టమనే చేసేవాళ్ళు అనేకులు ఉన్నారు. కానీ ఈ కథలో ధ్వజ ప్రతిష్ఠ కార్తీక పౌర్ణిమ చేయడం చాలా శుభదాయకం. ఆ కొత్తనైన ధ్వజం మీద దీప ప్రన్నితలు నిలిపి కార్తీక దీపంగా ఆహ్లాదాన్ని కల్పించడం, అది కార్తీక కైలాస దీపంగా భావించే వాళ్ళు ఉన్నారు. వైకుంఠ దీపానికి దారి చూపే నందాదీపంగా భావించే వాళ్ళు ఉన్నారు. ఏది ఎట్లయినా ధ్వజాల మీద ఉప్ర మంటపాల మీదనే కాదు, ధ్వజాల మీద ఇంత బియ్యపిండితో రంగవల్లి తీర్చి, లేకుంటే ఇన్ని బియ్యం పోసి అష్టదళ పద్మం వేసి దానిపైన దీపారాధన చేయడం అనేది సంప్రదాయం. ఆ కథని ఇక్కడ విందాం, ఆనందిస్తాం, భక్తితో పరవశిస్తాం. ఇది మున్ను మతంగమౌని పరిపూర్ణతపో విభవాభిరాముడై చెన్నుగ విష్ణు మందిరము శిల్పకళాకృతి నేర్పరించి ఆ పన్నులనాదరించి ఋషివాటికనున్న మునీంద్ర కోటిచే మన్ననలంది మాన్యుడయి మాధవ సేవను నర్చుచుండగా. ఈ మతంగమౌని ఎవరు? లలితా ప్రాదుర్భావము దగ్గర, లలితా వైభవంలో, లలితా కథాశ్రవణంలో కూడా ఈయన వస్తాడు. ఈయన కుమార్తె లఘుశ్యామల. ఆ సరస్వతే శ్యామలగా, రాజశ్యామలగా ఆవిర్భవించిందని ఆమె లలితకు మంత్రిని అని చెప్తారు. ఏది ఎట్లయినా మతంగ మహర్షి యొక్క శిష్యురాలే శబరి. మహావిష్ణువు అవతారము రాముడే అని మొదట గుర్తించిన వారిలో ఆమె ఒకటి, మహావిష్ణువే అని. సరే, ఎంగిలి చేసిన రుచి చూచి బాగుండే పండ్లని ఎంగిలి చేసినవి పెట్టే ఆయన భుజించాడని మతంగముని ఒక విధంగా విష్ణు భక్తుడు. శివుని కుమార్తెను పెళ్లి చేసుకున్నానని బిర్రవీగుతున్నటువంటి హిమాలయంతో పోటీ పడడానికి విష్ణువుని ఆశ్రయించాలి, అది ఒక పాయింట్. అక్కడ గౌరితో పోటీ పడడానికి సరస్వతిని ఆశ్రయించాలి. సరస్వతి ప్రసన్నం చేసుకొని ఆమె అనుగ్రహంతో శ్యామలను పొందినాడు. లఘుశ్యామల కావచ్చు, రాజశ్యామల కావచ్చు, ఒక కథ. అటువంటి విష్ణుభక్తుడైనటువంటి మతంగమౌని పరిపూర్ణతపో విభవాభిరాముడై నాడు ఆటవిక జాతికి, కిరాతకులకు మరీ ముఖ్యంగా ఎన్నో మంత్రాలు ఉన్నాయి. కిరాతకులకు సంబంధించిన మంత్రాలు, ఆటవిక మంత్రాలు. గొప్ప తపస్వి ఆయన ఏం చేశాడు? విష్ణు మందిరము చక్కగా అలంకరించి ఏర్పరించి కార్తీక మాసంలో ఆపదలున్న వారినల్లా ఆదరిస్తూ ఋషివాటికలో ఉన్న మౌనులందరి చేత అగ్రగణ్యుడై పూజింపబడుచు మాధవ సేవ చేస్తూ ఉన్నాడు మతంగుడు. దీపతోరణ కాంతి దేదీప్యమగుచు ద్వార దేశాల దేవేంద్రుధనువు వోలే అద్భుతాద్భుత లీల సముద్భవింప తనరే అచ్చోటు వైకుంఠధామమనగా. అక్కడ విష్ణు మందిరం ఉంది. దీపాలు తోరణం, ఇటు జ్వాలా తోరణం అంటారు, శ్రీశైలంలో ఉంది. దీపతోరణముల యొక్క కాంతి దేదీప్యమానంగా ద్వార దేశాలలో ప్రకాశిస్తూ ఉంది వాకిండ్లలో. అది ఎట్లా ఉంది? మహేంద్రుని ధనువు ఉంటే ఇంద్రధనస్సులా వెలిగిపోతుంది. విబ్గయార్ ఇట్లా. మరి ద్వారదేశాల్లో ఇట్లా ఇట్లా వెలిగిపోతూ ఉంటే ఆ చోటు వైకుంఠమా అన్నట్టు ఉంది ఆ విష్ణు మందిరం. కార్తీకం గుణ పౌర్ణిమ కాలముందు, కార్తీకం రానే వచ్చింది. మరి రేపే పౌర్ణిమ. ఈ కార్తీకంలో మనం 15వ రోజు చెప్పున్నా, ఇది 16వ రోజు పడుతూ ఉంది. ఈ 15వ పడి ఉంటే బాగుండును అనుకుంటున్నా. పౌర్ణిమ రోజు ఇందువారము పొందయి అందగింప, ఈ ఏడు రాలేదు. ఒక్కోసారి పౌర్ణిమ సోమవారం వస్తుంది. ఇంకా శివునికి అత్యంత ప్రీతికరం. ఈ ఏడు శుక్రవారం వచ్చింది కనుక మహావిష్ణువుకు ప్రీతికరంగా భావిస్తాము. ఇక్కడ మహావిష్ణువే ఉండేది. అందగింప మునివరేణ్యులు మదిని సమ్మోదమంది ముఖ్య దేవతార్చనాభావమోహులగుతూ. చాలా పౌర్ణిమ సోమవారంతో కలిసి వచ్చింది అని మునులు ఆనందపడుతూ ఈరోజు మనం అద్భుతాద్భుతమైన పూజలు చేయాలి అని నిర్ణయం చేశారు. ఆలయ భాగమందున సమంచిత రీతిని రీతుధ్వజంబు నిల్ప. మా అమ్మవారికి కూడా చాలా కాలం ధ్వజం లేదు. ఇటీవల ఒక 7-8 ఏళ్ల క్రితం నిర్మించారు. ఆలయ భాగంలో లోపమేమిటి? ధ్వజం నిలిపేదానికి ఉద్వేల సమగ్ర భక్తి రస విస్తృత భావ తరంగడోలండేలుతూ. రే అమ్మకు విష్ణువుకు మరి ధ్వజం లేకుంటే ఎట్లయితుంది? ఇన్ని రోజులు ఓర్చుకున్నాం, ఇప్పుడు కార్తీకం ప్రతిష్టకు మంచిది, దేవాలయ ప్రతిష్టలు కానీ గృహ ప్రతిష్టలు కానీ అని మరి అనేక అనేక మధురమైన భక్తిభావాలతో నిండుకొని అందరు కూడా కానలందిరిగి మంచి ధ్వజము బాగా ఎత్తుగా ఉండాలి, చావగలిగి ఉండాలి, చిరకాలం మనగలిగి ఉండాలి. అడవులల్లో తిరిగి దీర్ఘమహోన్నత వృక్షరాజము చక్కగా పెరిగింది, పొడువుగా మహోన్నతమైన పొడవైనటువంటి వృక్షరాజాన్ని చూచారు. నేలను గూల్చి ఇది ధ్వజానికి సరిపోతుందిరా, 60 అడుగులు ఎత్తుంది అని దాన్ని కింద పడగొట్టి శాఖలను నేర్పున దంచి పక్కనున్న శాఖలల్లో తీసేసి దాన్ని గుండ్రంగా చేయాలి, నున్నగా చేసి స్తంభంలాగా కళామయంబుగా ధ్వజము నిర్మించి వాళ్ళలో శిల్పులు ఉంటారు. తోపడబట్టేవాడు తోపడబట్టి బొప్పడి తీసి దాన్ని గుండ్రంగా నున్నగా చేశారు. దృఢత మాధవుని ఎదుట దివ్య మంత్రాల తోడ ప్రతిష్ఠ చేసి. వాళ్ళు మహాపండితులు, మహామునులు. స్వామికి ఎదురుగా ఒకడు యజ్వయ్యై వశిష్ఠుడై మంత్రాలు చదువుతుంటే అందరూ ప్రతిష్ఠ చేసినారు. చేసి చెన్ను మీరగ శిఖరగ్రసీమలందు పచ్చిదది, దానిపైన కొన్ని ఇచ్చనో ఏదో వేసుకొని ఆ శిఖరం పైన దానిపైన ప్రమిద వెలిగించి జ్యోతికి ప్రణతులిది. కొత్త తెచ్చినా మహావిష్ణువునకు ధ్వజం లేదనే లోటు తీర్చినామని అక్కడ ఒక దీపం వెలిగించి నమస్కరించినారట. అంతటా కార్తీక వ్రత కథామృతసార రసాభిషిక్త సుస్వాంత పవిత్ర భావన విహంగ విహారము తల్పుతుండా. కార్తీక మాస కథలు ఒకరు చదువుతూ ఉంటే ఆనందరసంలో తలమునకలై పవిత్ర భావంతో అలా పక్షుల్లాగా ఆ భావాల్లో తేలిపోతూ ఉంటే విభ్రాంతగణార్భటిం ప్రతిరవంబున దిక్కులు పిక్కటిల్ల ఆశాంతము భిన్నమై ధ్వజము సాలము భంగిని నేలగూలగన్. పిడువడినట్టు, ఉరుము ఉరిమినట్టు, ఘనార్భటి గొప్ప ఆర్భటి మేఘంలాగా ప్రతిధ్వనిస్తూ దిక్కులు పిక్కటిల్లిపోయేట్టుగా ఆ ధ్వజము మరి చెట్టు లేక సగానికి చీలి అటొకటి ఇటొకటి పడింది. పెద్ద చెట్టు విరిగి పడినట్టు పెద్దగా పొడువుగా 60 అడుగులు కింద పడింది. దీప్తి నింపిన ఆకాశ దీపకాంతి మాసిపోయిన. పెద్ద ప్రమిద పెట్టి ఇంత బాగా ఒత్తి పెట్టి అటు చుట్టూ మైలు దూరం కనిపేటట్టుగా కనపడేట్టుగా వెలుగు ఈనేట్టుగా పెట్టి నిన్నారు. అది మెల్లగా కాంతి మాసిపోయింది. ప్రమిదయందమం మట్టిగరచే ప్రమిద నేల కొరిగిపోయి నూనెల్లో పోయి పగిలిపోయింది. అట్టి సమయాన అందుండి ఆ చెట్టులో నుంచి, చీలిన చెట్టులో నుండి అద్భుతముగా పురుషుడొక్కడు ప్రభవించి ముందు నిలచే. అద్భుతంగా ఒక మానవుడు వచ్చి నిలబడ్డాడు. మహర్షుల వల్ల దిగ్భ్రమ చెంది ఆ పిడుగులాంటి ఆ చప్పట్లకు ఆశ్చర్యపై చూస్తుండగా మానవుడిగా మారి చెప్తున్నాడు. భక్తి నమస్కరించి మునివర్యులనందరి ప్రస్తుతించి, భక్తితో నమస్కారం చేసి మహర్షుల వల్ల పొగిడి సామోక్తుల సంతరించుకొని సౌమ్యమైన మృదుమధురమైనటువంటి పరిమితమైన వాక్కులను సంతరించుకొని ఉత్సుకతన్ సురపేటి మీటితున్ ఎంతో కుతూహలంగా సురపేటిక మిట్టు ముక్తి నిధానులారా వర పుణ్య వివేక విధానులారా, ముక్తికి మీరే నిధులు, పుణ్యవంతమైనటువంటి జ్ఞానము కలిగిన దాని ఆ జ్ఞాన విధానము తెలిసిన వారు, ఆ శక్తిని నాదు దుష్కృతుల సంస్మృతి తెలిపెదా ఆలకింటుడి. అయ్యా నాకు గుర్తుకొస్తున్నాయి, నేను చేసిన దుష్కృతులల్లా స్మృతి పథంలో మెదులుతున్నాయి, కొంత వినండి అయ్యా అని వాని పూర్వజన్మ వృత్తాంతం చెప్తూ ఉన్నాడు. గత జన్మంబున నేను బ్రాహ్మణుడనై గర్వాంధకారంబుచే అతిథుల్జేర గృహంబు వాక్పరుష శూలాగ్రాలనొప్పించుతున్ మతిదప్పంజరించి దానములు ధర్మాలన్ మచ్చికొట్టుతున్ సతి అయినను పితమాతయైనను సరే సాధించి వేధించి తిన్. గత జన్మలో నేను ఒక బ్రాహ్మణ్ణి, కానీ ఎక్కడ లేని గర్వం నాకు. అతిథులు ఇంటికి వస్తే పరుషమైనటువంటి శూలం లాంటి మాటలనే పోటులతో వారిని బాధించేవాడు, పరిగెత్తిపోయేట్టుగా. మతి తప్పి గర్వాంధకారంతో చెలించేవాడు. దానము ధర్మములంటే వాని గిట్టవు, తిట్టిపోస్తాడు. మరి భార్య కానీ బిడ్డ కానీ తండ్రి కానీ తండ్రి కానీ వాళ్ళ కూడా మీద కూడా సాధింపులు ఎక్కువ. వేదాచారమెరుంగకన్, ఇంకా వేదం చెప్పిన ఆచారం మర్చిపోయి ధనమదోద్వేగంబును ప్రేరేత, ధనమదోద్వేగంబు ప్రేరేత నన్ను ధనమదం కండ్లకు నెత్తికెక్కినాయి, కండ్లు నెత్తికెక్కినాయి ప్రేరేత సంవాదంబూని మహర్షులంగరిమి, మహర్షులతో వాదం పెట్టుకొని గట్టిగా వాదించి వాళ్ళనల్ల తరిమి దైవంబన్న ఖండించుతు నాస్తికవాదం, దేవుడే లేడని ఖండిస్తూ నాదే వేదము నాదే నాదమని నానా రీతులను ప్రేరు. నేను చెప్పిందే వేదం, నేను పాడిందే పాట, నేను ఆడిందే ఆట, నేను చెప్పిందే వేదమని ప్రేరుతూ నాదవు దుష్కృతి పండి, నా అదే జన్మలో నా దుష్కార్యములు పండి పాపాలు పండి రోగములతో నన్ను కృంకి కన్మూసి. వృద్ధాప్య దశలో అది తెలుసుకోవాలి. కొందరు జల్లాట్లో పోయి కాళ్ళు ఇరిగితే ఇంకా కట్టుకోవు, మంచంలో మూలుగుతుండాలి. మరి అలాంటి బాధలు పడి నేను చచ్చానయ్యా. ఘోర నరకాన పెతలతో కృంగి భృంగి, ఘోరమైన నరకాలలో వ్యతలు పడుతూ మరి కృంగిపోయాను. ఎన్నో మురికి కూపాలలో మునకలు వేశాను. ఎన్ని జన్మల నెత్తితో ఏరికెరుక, ఎన్ని జన్మలు ఎన్నెన్ని జన్మలు ఏ ఏ రీతిలో ఎత్తానో ఎవరికి గుర్తుంటాయి. కానీ చివరకు సాలవృక్షంబునై ధ్వజస్తంభమగుచు. సాలవృక్షం అంటే మద్ది చెట్టు చక్కగా పెరుగుతుంది. మద్ది చెట్టునై పెరుగుతూ పెరిగి దీపకృతమున పొంది తీ దేహమిప్పుడు. మరి ధ్వజస్తంభమై మీరు చేసినటువంటి ఘనకార్యంతో దీపమును నెత్తి మీద పెట్టుకున్న పుణ్య విశేషం చేత నా జన్మ నేను పొందానయ్యా అంటున్నాడు. తాపస చంద్రులారా మది తాపమడంపరే. అయ్యా తపస్సు చేసే మహర్షులారా, నాలో మదిలో చెలరేగుతున్న బాధను అణంచగలరా? అనంచండి స్వామి. మత్కృతంబునవు పాప పరంపరాగత విపత్కర సంభృత నీచ జన్మలను. పూర్వజన్మలో నేను చేసినటువంటి ఆ పాప పరంపరాగతమైనటువంటి ఎన్నెన్నో నీచ జన్మలు ఎత్తాను, మళ్ళీ పాపాలు చేసినాను. అవెల్లా బాపి భవత్కృపామధుర వర్షము, మీ దయామృత వర్షమును మాపై కృమ్మరింపుడి. నా పైన శాపతాపాలు బాపేట్టుగా మీ దయామృత రసాన్ని మా మీద మీపై భారముంచితిని మీరే శరణ్యమటంచు వెడినను. మీకందరికీ నివేదించుకున్నా, నీట ముంచినా పాల ముంచినా మీరే మీరే శరణ్యం. నన్ను బాగుపరిచే ఈ శాపతాపాల నుండి క్రమరించే శక్తి మీకు మాత్రమే ఉంది, మీపైనే భారం ఉంచుతాను అంటున్నాడు. అలా ఈ రోజుకు 16వ కథ ముగిసింది. ఓం తత్సత్. సర్వే సుజనా సుఖినో భవంతు.